Hi students, welcome back to my channel. APEAPCET 2025 స్టూడెంట్స్కి శుభవార్త. త్వరలో ఎంసెట్ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రాష్ట్రంలో 2 లక్షలకు పైగా ఇంజనీరింగ్ సీట్లు, రాష్ట్రంలో 2 లక్షల పైగా ఇంజనీరింగ్ సీట్లు ఉన్నట్టు మరి ఒక కథనం అయితే రావటం జరిగింది. భారీగా ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయేమో. ప్రభుత్వ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో 1,85,730 సీట్లు ఉండి, మరి 11 గ్రీన్ ఫీల్డ్, బ్రౌన్ ఫీల్డ్ వర్సిటీలో మరో 13,000 సీట్లు, 5 డీమ్డ్ వర్సిటీలో మరో 10,000 పైగా సీట్లు, 225 ప్రైవేటు, 18 ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలు భారీగా ఉన్నాయి. మరి తెలంగాణలో అయితే 175, 175, 176 కాలేజీలు మాత్రమే ఉండి, ఇక్కడ మాత్రం భారీగాను. వీటిలో కంప్యూటర్ సైన్స్ సీట్లు 1,02,000 ఉన్నాయి. తర్వాత అత్యధికంగా ఈసీలో 32,000 సీట్లు అయితే ఉన్నాయి. రాష్ట్రంలో చూసినట్టయితే రాష్ట్రంలో ఇంజనీరింగ్ సీట్లు గణనీయంగా పెరిగాయి. రికార్డు స్థాయిలో 2 లక్షల పైగా ఇంజనీరింగ్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి. గత నెల 30 నాటికి అఖిల భారత ఏఐసిటి ప్రభుత్వ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల పాటు డీమ్డ్ వర్సిటీలు సీట్ల అనుమతులు ప్రక్రియ పూర్తి అయిపోయింది. మంగళవారం ఏపీ సాంకేతిక విద్యామండలి 2025 సంవత్సరానికి ఏఐసిటి అనుమతించిన సీట్ల వివరాలు వెల్లడించింది. వీటిలో 243 ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల మొత్తము 1,85,734 సీట్లు అందుబాటులో ఉండగా, ఒక కంప్యూటర్ సైన్స్లో మాత్రమే 1,02,000 సీట్లు ఉండటం విశేషం. తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో 32,000 సీట్లు ఉన్నాయి. ఇక గ్రీన్ ఫీల్డ్, బ్రౌన్ ఫీల్డ్ అంటే ప్రైవేట్ యూనివర్సిటీలో 13,000 సీట్లు, డీమ్డ్ వర్సిటీలో మరో 10,000 పైగా సీట్లు ఉన్నాయి. గత ఏడాది పోలిస్తే 2 ప్రభుత్వ కళాశాలలు పెరగా 5 ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు తగ్గాయంట. 5 ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు క్లోజ్ చేసుకున్నారు వాళ్ళు. మొత్తము 2024-25లో 245 కళాశాలలు ఉంటే ఇప్పుడు 243 కళాశాలలు మాత్రం ఇంజనీరింగ్ కోర్సులు అందిస్తున్నాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే 1,85,731 సీట్లలో 70% సీట్లను కన్వీనర్ కోటాలో ప్రభుత్వం భర్తీ చేసింది. గ్రీన్ బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీలో 70%, 30% ప్రాతిపదికన సీట్ల కన్వీనర్ కోటాలు కేటాయిస్తారు. గ్రీన్ బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీలు ఉన్నాయంట. 2025 సంవత్సరం ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో కొత్తగా cyber security, data science, artificial intelligence. ఈ సంవత్సరం నాగార్జున యూనివర్సిటీలో సైబర్ సెక్యూరిటీ, డేటా సైన్స్ వస్తుంది. ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ 60 వస్తున్నాయి అంటే 60 సీట్ల చొప్పున. ఆంధ్ర యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీలో విఎల్ఎస్ఐ ఇంజనీరింగ్ వచ్చేస్తుంది. ఈసారి ఆంధ్ర యూనివర్సిటీలో విఎల్ఎస్ఐ వచ్చేస్తుంది. స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి. క్వాంటమ్ కంప్యూటింగ్ 60 సీట్ల చొప్పున ఏఈలో విఎల్ఎస్ఐ ఇంజనీరింగ్, క్వాంటమ్ కంప్యూటర్ 60 సీట్ల చొప్పున, 60 సీట్ల చొప్పున 120 సీట్లు, 60 60 వస్తున్నాయి. ఆ ఏఈలో మరి విఎల్ఎస్ఐ 60, క్వాంటమ్ కంప్యూటింగ్ 60, మొత్తం 120. కృష్ణా యూనివర్సిటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ 60 సీట్లు కొత్తగా అందుబాటులో. కొత్తగా 2 కళాశాలలు ఇంజనీరింగ్ విద్యలు అందించేందుకు అనుమతులు పొందాయి. ఇందులో ప్రకాశం జిల్లా 7 గంటలపాడు శ్రీ హర్షిని ఇంజనీరింగ్ కాలేజీలో 360 సీట్లు.
360 సీట్లు. కృష్ణా జిల్లాలో అక్కినేని నాగేశ్వరరావు ఇంజనీరింగ్ కాలేజీలో 240 సీట్లు. మొత్తంగా ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీల్లో 360 సీట్లు, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో 13,973 సీట్లు పెరిగాయి. మరి ఈ విధంగా ప్రభుత్వ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల కోర్సుల వారి సీట్లు ఇలా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. మరి కంప్యూటర్ సైన్స్ ప్రభుత్వంలో 1340, ప్రైవేట్లో 1,1274, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 180 ప్రభుత్వంలో, ప్రైవేట్లో 6,180, సివిల్ ఇంజనీరింగ్ 780, ప్రైవేట్లో 7,440, మెకానికల్ ఇంజనీరింగ్ 920, ప్రైవేట్లో 880 95, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 740, మరి ప్రభుత్వం ప్రైవేట్లో 10,155, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో 1130 ప్రభుత్వం, మరి ప్రైవేట్లో అయితే 31,200 ఉంది. మరి ఇతర కోర్సులు చూసినట్టయితే 1350 ప్రభుత్వ, మరి ప్రైవేట్లో 1450. మొత్తం కలిపి ప్రభుత్వంలో 6,400 సీట్లు ఉండి, మరి ప్రైవేట్లో అయితే 1,79,334 సీట్స్ ఉండటం గమనార్హం. ఇది స్టూడెంట్స్ మరి భారీగా పెరిగిన. ఇక కళాశాల విషయానికి వస్తే కళాశాల వారీగా సీట్ల సంఖ్య, కళాశాలల సంఖ్య, సీట్ల సంఖ్య. ప్రభుత్వ కళాశాలలు 18, ప్రైవేటు 6,400 సీట్లు 6,400 ఉంటే, ప్రైవేట్ కళాశాలలు 225లో 1,79,334 సీట్లు ఉంటే, గ్రీన్ బ్రౌన్ ఫీల్డ్ వర్సిటీలు 11 ఉంటే మరి సీట్ల సంఖ్య 13,062. ఇక చూసినట్టయితే మరి ప్రభుత్వ కళాశాల 18 ఉంటే మరి సీట్లు 6,400, ప్రైవేట్ కళాశాల 225 ఉంటే 1,79,000, గ్రీన్ బ్రౌన్ ఫీల్డ్ 11 ఉంటే 13,000 సీట్లు. ఉమ్మడి జిల్లాల వాళ్ళుగా ప్రభుత్వ ప్రైవేట్ కళాశాల ఇంజనీరింగ్ సీట్లు భారీగా ఉన్నాయి. అందరికీ సీట్స్ వస్తే ఇబ్బంది ఏం లేదు. ఈసారి సీట్లు మిగిలే పరిస్థితి ఉంది నాకు తెలిసి. ప్రభుత్వ సీట్ల కళాశాల 906 ఉంటే ప్రైవేట్ కళాశాలలో 6,211 అంటే కొత్తగా పెరిగినాయి, 2 పెరిగినాయి. గవర్నమెంట్ సీట్లు యూనివర్సిటీ కాలేజీలు 2 పెరిగినాయి. ప్రభుత్వ ప్రైవేట్ సీట్లు కళాశాలలు 11 అయితే పెరిగినాయి. చిత్తూరులో 3 ఉన్నాయేమో, పెరగటం కదా 3 ఇవి. చిత్తూరు 22,000 ఏమో చిత్తూరులో, తూర్పుగోదావరి 525, మరి ప్రైవేట్లో సీట్లు 16,000, గుంటూరులో 780, 29 ప్రైవేట్ సీట్లు 29,460. ఇవి అసలు సీట్లు అసలు డిగ్రీ కాలేజీల కంటే ఎక్కువ అయిపోయినాయి. కృష్ణా జిల్లాలో 240 గవర్నమెంటు సీట్లు, మరి అదేవిధంగా మరి ప్రైవేట్ 24,000, కర్నూలు 360 ప్రభుత్వం సీట్లు, ప్రైవేట్లు 980. నెల్లూరులో ఏమీ లేవు ప్రభుత్వం, నెల్లూరు ప్రకాశం ఏమీ లేవమ్మా. ప్రైవేట్లో నెల్లూరులో 12,000 ఉన్నాయి, ప్రకాశంలో 10,000 సీట్లు అయితే ప్రైవేట్లో ఉన్నాయి. శ్రీకాకుళం చూస్తే 180 సీట్లు గవర్నమెంటు, ప్రైవేట్లో 3,690. విశాఖపట్నం 1020 ప్రభుత్వ సీట్లు, ప్రైవేట్ సీట్లు 19,440. విజయనగరం 360, మరి ప్రభుత్వం, 6,420 ప్రైవేట్ సీట్స్ ఉన్నాయి. వైఎస్ఆర్ కడప, కడపలో 900 ప్రభుత్వం, 7,380 ఏమో ఇవి ఉన్నాయి. ఇది స్టూడెంట్స్, మరి ఇక్కడ చూసినట్టయితే మీరు రాష్ట్రంలో 2 లక్షల పైగా ఇంజనీరింగ్ సీట్లు భారీగా ఉన్నాయి స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కరికి కూడా ఇంజనీరింగ్ సీటు వచ్చే అవకాశం ఉంది. All the best student. Thank you, bye. Please like, share my channel. Thank you.